Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం రాష్ట్ర ఏపీ వీడబ్ల్యూజీఈసీ జేఏసీ పిలుపు మేరకు మండల మరియు మున్సిపల్ ఆఫీస్లో ఎదురుగా వీడబ్ల్యూఈసీఐ J A C state vice chairman Sheikh Mahaboob Basha Pithapuram మండల ప్రజా పరిషత్ నందు ప్లకార్డ్ ప్రదర్శన శాంతియుతంగా ప్లకార్డ్స్ ప్రదర్శిస్తున్న సచివాలయ సిబ్బంది. ఈ కార్యక్రమంలో సచివాలయంలో పనిచేస్తున్నటువంటి అన్ని విభాగాల నాయకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
సమస్యలపైన ప్రభుత్వానికి విన్నవించుకున్నాము. దానికి సంబంధించి కార్యాచరణలో భాగంగా పిఠాపురం మండల ప్రజా పరిషత్ కార్యాలయం ముందు మా సచివాలయ సిబ్బంది అందరి తరఫున మా యొక్క ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సాల్వ్ చేయండి అని చెప్పేసి ప్లకార్డుల ద్వారా మా నిరసన వ్యక్తం చేస్తున్నాము. దయచేసి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా యొక్క సమస్యలపై ఒక మంచి కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా చర్చలు జరుపుతుందని చెప్పేసి ఆశిస్తున్నాము. ఈ నిరసన వ్యక్తం చేస్తున్నాం. మరియు మన మిత్రులందరూ కూడా కలిసి వాలంటీర్ల విధుల నుండి వెంటనే విముక్తి కల్పించాలి. సో ఈ స్లోగాన్ని అందరూ కూడా నా వెనకాల రిపీట్ చేయండి. వాలంటీర్ల విధుల నుంచి మమ్మల్ని వెంటనే, వాలంటీర్ విధుల నుంచి మమ్మల్ని వెంటనే, డోర్ టు డోర్ సర్వే నుంచి మమ్మల్ని వెంటనే, డోర్ టు డోర్ సర్వే నుంచి మమ్మల్ని వెంటనే, National increments, national increments, national increments. Thank you, thank you all. Department promotion channel, department promotion channel, department నుంచి seniority list, department seniority list, department seniority list, national ఇంక్రిమెంట్లు, national ఇంక్రిమెంట్లు, advance increment స్కీమ్లు, అడ్వాన్స్ ఇంక్రిమెంట్ స్కీమ్లు.